నిజం చెప్పే స్వరం, ప్రజల పక్షాన నిలిచే వార్తా వేదిక మీ Q double nine news channel.
అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పద్నాలుగు ట్వంటీ ట్వంటీ సిక్స్న మన ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్ చూసుకుంటే ఒక అద్భుతమైన బడ్జెట్, సమానంగా సంక్షేమం, అభివృద్ధి ముందుకు తీసుకువెళ్ళినటువంటి బడ్జెట్. ప్రత్యేకంగా మనం చూసుకుంటే బడ్జెట్ అనేది ఒక విజన్ డాక్యుమెంట్గా డీప్గా ఆలోచించి Swarnandhra vision twenty forty seven గురించి, అలాగే Viksit Bharat twenty forty seven దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి బడ్జెట్. మనం చూసుకుంటే త్రీ పాయింట్ త్రీ టూ లక్ష కోట్ల అంచనాతో ఇది చేయటం జరిగింది. ప్రత్యేకంగా మనం చూసుకుంటే ఈ బడ్జెట్లో సంక్షేమం దగ్గరికి వస్తే మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అవనివ్వండి, తల్లికి వందనం అవనివ్వండి, ఫ్రీ గ్యాస్ సిలిండర్ స్కీమ్ అవనివ్వండి, స్త్రీ శక్తి అవనివ్వండి, అన్నీ కూడా అద్భుతంగా ఇంప్లిమెంట్ చేస్తూ ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనం ప్రజల కోసం ముందుకు తీసుకువెళ్తున్నాం. అదేవిధంగా చూస్తుంటే అభివృద్ధి అభివృద్ధి అయితే ఆల్రౌండ్ డెవలప్మెంట్గా జరుగుతూ ఉంది. ఒక స్కూల్ పిల్లలకి ప్రత్యేకంగా మనం చూసుకుంటే ఒక మిడ్ డే మీల్ స్కీమ్ అవనివ్వండి, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అవనివ్వండి, అలాగే మన బడి మన భవిష్యత్తు, అలాగే టీచర్ బిల్డింగ్ కెపాసిటీ. ప్రత్యేకంగా మనం చూసుకుంటే పిల్లలు మన భవిష్యత్. అయితే టీచర్ బిల్డింగ్ కెపాసిటీ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనం చూసుకుంటే ఒక కరిక్యులం ఏ విధంగా కరిక్యులం అనేది చేయాలంటే డీప్గా ఆలోచించి ఒక అద్భుతమైన సిలబస్ని కూడా మన లోకేష్ గారి ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ అనేది తయారు చేసి ముందుకు తీసుకువెళ్తున్నాం. ఇప్పుడు మనం చూస్తుంటే నాడు నేడు అనే ప్రీవియస్ గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం పెట్టారు. దాని ద్వారా seven thousand eight hundred seventy six crores worth infrastructure ఇన్కంప్లీట్గా వదిలేశారు. అలాగే వాళ్ళు సడన్గా ఇంగ్లీష్ మీడియంకి మార్చటం, సడన్ సడన్గా కొన్ని కార్యక్రమాలు చేయటం, చాలా కన్ఫ్యూజన్లో ఈ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది వెళ్ళిపోయింది. దాంట్లో మనం చూస్తుంటే ఎంతోమంది డ్రాప్ అవుట్స్ కూడా పిల్లలు చదవటం మానేశారు. ఇవన్నీ కూడా సరిదిద్దుకుంటూ మన లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా ముందుకు జరుగుతుంది. అలాగే మనం చూస్తుంటే లోకేష్ గారు ప్రత్యేకంగా జస్ట్ ఎడ్యుకేషన్కి పరిమితం అవ్వకుండా వారు హిస్టరీలోనే ఒక చీఫ్ జాబ్ క్రియేటర్గా మిగిలిపోతారు. ఎందుకంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో వారు ఒక మ్యాగ్నెట్ లాగా మనకి పరిశ్రమలు రావటానికి రెడీగా ఉంటే, లోకేష్ గారు ప్రత్యేకంగా కృషి చేసి ఆ కంపెనీస్ వచ్చేలా చూస్తూ ఉన్నారు. అయితే ఒక పక్క ఎడ్యుకేషన్ అనేది అద్భుతంగా జరుగుతుంది. పిల్లలు ఎడ్యుకేట్ అయ్యి రెడీ అయ్యే వరకు జాబ్స్ అనేది కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే ఈ విధంగా ఒక కోఆర్డినేటెడ్ మేనర్గా చేస్తూ ఉన్నారు. అయితే ఈ బడ్జెట్ అనేది మనం చూసుకుంటే ఒక అద్భుతమైన బడ్జెట్. మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ ఆశయాల ప్రకారం, మన నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర ఆశయాల ప్రకారం ముందుకు తీసుకువెళ్తూ ప్రతి మనిషికి నీళ్ళు అనేది అవసరం, రైతుకు అవసరం, తాగునీరు కూడా అవసరం. అయితే మనం విజయనగరంలో చూసుకుంటే చంపావతి న చంపావతి నాగావళి నదులను సంధానం చేస్తూ ఒక్కొక్క మ మనిషికి డ్రింకింగ్ వాటర్, సాగునీరు రెండు కూడా ఉండేలా తీసుకువెళ్తున్నారు. అలాగే మనం చూసుకుంటే మనకి భోగాపురం ఎయిర్పోర్ట్, అల్లూరి సీతారామరాజు గారు ఎయిర్పోర్ట్ అనేది మనకి విజయనగరంలో రావటం, దీని వలన మన ఎకానమీ అనేది విపరీతంగా పెరిగి పెరిగి అద్భుతమైన ఉద్యోగ అవకాశ కల్పనలో భాగంగా ఈ ఎయిర్పోర్ట్ అనేది తోడ్పడుతుంది. అలాగే మనం చూసుకుంటే మనకి కార్మికులు ఎక్కువ ఉన్నారని ఈఎస్ఐ హాస్పిటల్, అలాగే మనకి మెడికల్ కాలేజ్ కోసం ఫండ్స్ అవసరమని ఆ ఫండ్స్ కూడా బడ్జెట్లో కేటాయించారు. అలాగే మనం చూసుకుంటే అన్ని విధాలుగా ఒక బ్యాలెన్స్డ్ బడ్జెట్. అయితే ఈ విధంగా మనం వెళ్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఒకటి గమనించాల్సింది, అయితే మనం గమన ప్రజలు ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. మనమైతే సమానంగా తీసుకువెళ్తున్నాం, కానీ ప్రజలు కూడా ఒక కంటిన్యూటీ ఆఫ్ గవర్నమెంట్ అనేది ఇవ్వాలి. ఎప్పుడైతే మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అనేది కంటిన్యూటీ వస్తే ఆ స్టేట్ చాలా బాగుపడుతుంది. అయితే ప్రత్యేకంగా మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఒక కొత్త రాష్ట్రం కాబట్టి ఇంకా ఈ కంటిన్యూటీ ఆఫ్ గవర్నమెంట్ అనేది ఇంకా ముఖ్యం అనే ముఖ్యంగా అవుతుంది. కాబట్టి నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ కూడా నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ కూడా మన ప్రజలందరూ కూడా మన ఎన్డీఏ ప్రభుత్వంని ఎన్నుకొని ఒక ఒక కంటిన్యూటీ అనేది ఉంటే మన రాష్ట్రం ఒక అగ్ర రాష్ట్రంగా మిగిలిపోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ప్రజల ప్రశ్నలు, నాయకుల సమాధానాలు. ఇదే క్యూ డబల్ నైన్ న్యూస్ ప్రత్యేకత.